మీరు బాగా కవర్.
అలా
తెల్లది పరే త్వరగా అలా తోలుందిరా, ఇంకో ముక్కుంది.
చికెన్ కట్టుకుంటారా పొరగా.
చికెన్ రా, తినే చికెన్ ఇది. ఒక ముక్క కూడా వల్ల తరుగు పోదు.
అంటే అందరూ ఏం తినే చికెన్ రా.
మళ్ళీ మెడలు రెక్కలు కొట్టుతారు. గుడ్లు కూడా అయిపోయింది, కొవ్వు కూడా అయిపోయినారు, కూడా కొవ్వు కూడా వాళ్ళు వాళ్ళు నా ఏం మళ్ళీ అనుకుంటే తప్ప అంటున్నాడు. తలకే తోకైతే రెక్కలు అయ్యే మెడలేక.
పచ్చడి పసుపు అనుకో కొద్దిగా.
పచ్చడి పసుపు విజయ్, పచ్చడి పసుపురా.
ఫస్ట్ ఫస్ట్ ఏమో లేవని అలమ్మాయి.
తీరా
కవర్ తెచ్చి నువ్వు కూడా రోజు కూడా నీడు.
పచ్చడి పప్పు
పచ్చ పప్పు గరం మసాలా
ఇదా త్వరగా కొద్దిగా
ఓ తాలింపు కారం అయినట్టయిందిగా.
కొద్దిగా
కొద్దిగా ఇంకా.
కొద్దిగా
ఏ మొక్కల పట్టదు.
ఓ అయ్యా,
ఫస్ట్ యాంటీబయాటిక్ రా సాయి.
యాంటీబయాటిక్ అంట.
మీరా తిప్పేలేదు.
సర్లే.
తెల్ల తెల్ల ఎర్ర ఎర్ర చికెనా?
ప్యాకెట్ ఏదిరా? ధనియాలు ఉప్పు నువ్వు అది తీసుకోబోలే,
సమాయ
వేసుకోపో నువ్వు, ఆ కూర వేసుకోపో. మీరు అడ వేసినట్టే కానీ.
అది కావాలిగా. పోసేదానికి కూడా
అన్న mobile shop, hitech mobile shop కొత్త పెడుతుండు ఇప్పుడు హుజూర్నగర్లో.
కింద పోయి మాకు ఒకటి
పార్టీ ఇస్తుండు మాకు గోవాడు. ఇంకా మా బాబాయ్ లవర్ లేచిపోయిందంట, పార్టీ ఇస్తుండు. అందుకనే వంట మేస్త్రి ఏమన్నా ఉంటే చెప్పండి పిల్లగానికి.
అయిపోద్దిలే. కలప మాకు ఎక్కువ, కలప మాకు గట్ల మూత పెట్టు.
మొత్తం ఫ్రైలే, సూపులు చారులు పులుసులు ఉండవు.
దా దా.
ఉప్పు ప్యాకెట్ టూ లీటర్ ఎందుకు ఆడుంది కదా పైన.
ఏ
వాడు వేసిండప్పుడే ఒకటి.
గ్లాసులో వద్దని చెప్పు, కట్ట తెచ్చిన. రే
బాబాయ్ మూతి
ఇప్పుడు టమాటీలు చాలరా,
మోద్దే లేదరా. అందరూ మస్తా
టమాటీలు చికెన్ ఇది.
వస్తాను పేరు.
లేదా?
కండి.
మంచిది కదా, ఇప్పుడు లేదు, నీ ఇష్టం. కండ బాగానే ఆకలిస్తుందిగా.
తీసేటప్పుడేనా ఇది?
లేదు నేడు ఏమవుతుందిగా.
అదే అది మంచి మంచి కళాకారు. అరే బగారాన్ని కొంచెం అల్లం
కొడుకులే
మళ్ళీ అది ఎందుకయ్యా బగారన్నం?
వా తిన అసలేదండి. అరే
ఇది చూడు బంగారు అంటాడు. ఓ ఛే, ఛే. గుద్దల్లా సుల్లి.
నీళ్ళు కొద్దిగా
వస్తాను వస్తాను, అలా వేయంగానే వాసన వచ్చినట్టుంది.
దీన్ని
అరే అలా
రైట్ రా.
నీళ్ళే పడిపోనా
ఏ కాదురా దాన్ని.
అంతే ఉంది చేసేది.
ఆయన ఇక్కడ శివాలయం కాడ పోయారా?
ఎన్నెలే కానీ నీళ్ళే పడిపోయినాడు.
కింద పడితే గాలికి
ఇదే ఐదు నిమిషాలు వస్తుంది.
అది
ఇక్కడ వాడు పెట్టుకుంటుంటే ఇంకెందుకురా?
అర్థమైందా? ఈ గుమ్మడి పడి వచ్చినగా ఇంకా
కాసేపు కానియాల్సింది రేసరా, మసాలాలు వేసరా.
మసాలా అంటే మరి ఆడ పోలేదా ముందు గట్ట ఎట్టా ఆగిద్ది ఆడ?
అంటే ఓపెన్ అయింది పోతుంది. మంగడుతుంది అంతా. నేను నాకు పోతా, నేను తాగిన అనుకుంటా. నేను క్వశ్చన్
నిన్నటి పోయినరా మీ ఎర్రబాబన?
మనకి చచ్చింది కొనకలే పుణ్యానికి పుణ్యానికి వస్తున్నాయి మనకి.
అన్ని వదిలేసిన, అందరిని వదిలేసిన.
ఇలా ఎందుకుంటాడు?
వాస్తవానికి అన్న నాకు గుద్ద వాళ్ళు తాగేది తాగు తెలుసు గారు గుర్రు
ఇంకా నమ్మరు.
నంబర్ ఇక డబ్బులు పెడతాను పోయినా.
ఐదు ఆరు ఎనిమిది, ఎనిమిది.
ఎనిమిది.